Jai Bharat. గొప్ప దార్శనికులు, రాజనీతిజ్ఞులు, విద్యావేత్త, మేధావి, బహుభాషా ప్రావీణ్యులు, కీర్తిశేషులు శ్రీ pvnarasimharao గారికి ఈ సంవత్సరం భారతరత్నతో సత్కరించడం తెలుగువారైన మనందరికీ కూడా ఎంతో గర్వకారణం. pvnarasimharao గారి గురించి చెప్పాలి అంటే ఎన్నో విషయాలు మనం మాట్లాడుకోవచ్చు. ఆయన ఇక్కడ విద్యామంత్రి, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని మూడు ప్రాంతాలలో రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేశారు. తాడికొండలోను, సర్వేల్లోను, కొడిగినహಳ್ಳಿలోను. ఆ తరువాత వారు కేంద్రంలో హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ మినిస్టర్గా ఉన్నప్పుడు వారు నవోదయ స్కూల్స్ అని కొత్త పథకాన్ని మొదలుపెట్టారు. ఈ విధంగా దేశం ముందుకు వెళ్ళాలంటే మంచి పౌరులు కావాలి, దానికోసం మంచి విద్య కావాలి అని నమ్మిన వారు pvnarasimharao గారు. ఆ తరువాత రాజకీయ రంగంలోకి వస్తే ఆయన అజాతశత్రు. ఇప్పుడంతా కూడా రాజకీయాల గురించి మాట్లాడుతున్నాం, కానీ మనం రాజనీతి అంటే ఎలా ఉంటుందో అది pvnarasimharao గారి గురించి మనం తెలుసుకుంటే చాలా విషయాలు మనకు తెలుస్తాయి. ఆయన ఆ కాలంలో ప్రతిపక్ష నాయకులైన శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారితో చాలా గొప్ప సంబంధాలు ఉండేవి. ఏదైనా విషయం దేశం కోసం చేయాలి అంటే ముందు వారు అటల్ బిహారీ వాజ్పేయి గారితో చర్చించేవాళ్ళు. ఆ విధమైన సత్సంబంధాల వల్ల పార్టీకి మెజారిటీ లేకపోయినా కూడా ఐదు సంవత్సరాలు ఆయన దేశాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకువెళ్ళగలిగారు. కానీ ప్రస్తుత రాజకీయాలు చూసుకుంటే ఎప్పుడూ కూడా అధికార పక్షం వాళ్ళు, ప్రతిపక్షం వాళ్ళు కలిసి కూర్చొని మాట్లాడిన సంఘటనలు మనకు కనపడవు. కలిసి కూర్చుంటున్న అసెంబ్లీలో కూడా ఒకరినొకరు దూషించుకోవడంతోనే సరిపోతుంది. వీరందరూ కూడా pvnarasimharao గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు ఏ విధమైన సత్సంబంధాలు వారిద్దరి మధ్య ఉండేవో అన్నది నేర్చుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. ఇక ఆర్థిక రంగంలో వస్తే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం, భారతదేశం త్వరలో ఫైవ్ ట్రిలియన్ ఎకానమీ దిశగా మనం ముందుకు వెళుతున్నామని. ఈ విధంగా భారతదేశం ఆర్థిక రంగంలో ముందుకు వెళ్ళడానికి ప్రధానమైన కారణం శ్రీ pvnarasimharao గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తొంభై తొంభై ఒకటవ సంవత్సరంలో ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణలు. మన్మోహన్ సింగ్ గారు ఆర్థిక మంత్రిగా ఉంటూ pvnarasimharao గారి మార్గదర్శనంలో వారు చేసిన ఈరోజు మనం ఆర్థిక రంగంలో ప్రగతి సాధించడానికి ప్రధానమైన కారణం.
ఇక భాష విషయం కోసం వస్తే ఆయన సుమారుగా పద్నాలుగు భాషలు మాట్లాడేవారు అంటారు. దానికి ప్రధానమైన కారణం ఆయనకు తెలుగు భాష పట్ల ఉన్న మక్కువ, తెలుగు భాషపై ఉన్న ప్రభుత్వం. ఆ తర్వాత రచనలకు కూడా వస్తే ఆయన విశ్వనాథ్ సత్యనారాయణ గారు రాసిన వెయ్యి పడగలు నవలను సహస్ర ఫండ్ అని హిందీలో ఆయన తర్జుమా చేశారు. ఆ తర్వాత ఇన్సైడర్ అన్న ఒక పుస్తకాన్ని కూడా ఆయన రాయడం జరిగింది. అందుకనే మాడుగుల నాగఫణి శర్మ గారు గొప్ప విషయం చెప్పారు పివి గారి గురించి. పివి దేశానికి టీవీ అన్నారు ఆయన. అంటే దేశమంతా గర్వించదగ్గ వ్యక్తి మన pvnarasimharao గారు. ఈ సంవత్సరం ఆయనకు భారతరత్న ప్రకటించడం తెలుగువారైన మనం అందరం కూడా ఎంతో గర్వించదగ్గ విషయం. ఆయన స్ఫూర్తితో మనం అందరం కూడా అనేక కొత్త విషయాలు నేర్చుకొని రాజకీయాల్లో ఏ విధంగా ఒకరితో ఒకరు మసలుకోవాలన్న విషయాలు, దూరదృష్టి అంటే ఎలా ఉండాలి, దార్శనికుడు ఎప్పుడూ కూడా కొన్ని సంవత్సరాల ముందుగా ఆలోచిస్తాడు. ఆయన లుక్ ఈస్ట్ పాలసీ అన్నారు. ఆయన ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు లుక్ ఈస్ట్ పాలసీ అన్న పాలసీని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అటువంటి గొప్ప వ్యక్తి తెలుగువారు అవ్వడం మనందరికీ గర్వకారణం. ఈ సందర్భంగా pvnarasimharao గారి కుటుంబ సభ్యులకు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మన అందరికీ కూడా ఆదర్శప్రాయులైన శ్రీ pvnarasimharao గారి గురించి వారి జీవితంలోని అనేక విషయాలను తెలుసుకొని మన యువతరానికి కూడా తల్లిదండ్రులు మరియు గురువులు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం. jai bharat.